హాయ్ హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పాతకాల బావి అనమాట. ఆ బావిని బూట్ చేస్తున్నారు. ఊరికి దగ్గరలో ఉంది, మన పొలంకి పక్కనే ఉందన్నమాట. అది మన పొలం కనిపించేది మన పొలం. ఆ పొలానికి పక్కన పాత బావి ఉంది, అది వేరే వాళ్ళది. వాళ్ళు బూడిపిచ్చేసుకుంటున్నారు. జేసీబీ వచ్చి వర్క్ అనేది చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్. నేను అలా వాటర్ బాటిల్ పెట్టుకొని పశు గేదెలకు వెళ్తున్నాను. గేదెలు అలా మేపుతూ ఉన్నవి చూడండి. అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి కదా గేదెలు, బాగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఎటు వెళ్ళలేదు. వేరే వాళ్ళు గొర్రె పిల్లలు కూడా మేపుతున్నారు. బావిని బూట్ చేయడం వల్ల చాలా చాలా యూజెస్ ఉంటాయి. దాన్ని ఇంకా దాని మీద బావిని పూర్తిగా బూట్ చేసిన తర్వాత దానికి పైరు అనేది వేస్తారు. అప్పుడు పంట పండించుకోవడానికి చాలా బాగుంటుంది. ఒకప్పుడు నీళ్ళ కోసం తవ్విన బావిలు అవి. చూడండి, చుట్టూ ప్రకృతి కూడా చాలా బాగుంది. ఇక్కడ చల్లగాలి వీస్తుంది. పట్టణాలలో ఇలాంటి గాలి దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. విలేజెస్ సిస్టమ్ ఉన్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్. Bye friends, bye friends.